తెలుగుదేశం పార్టీలో మూడో తరం నాయకులు, పార్టీకి బలం బలగం వాళ్లే. వారసత్వం ఒకవైపు, అభిమానం మరోవైపు. తెలుగుదేశం పార్టీ మూడో తరం పార్టీలో యాక్టివ్ అవుతోంది. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అప్రతిహితంగా ముందుకు సాగుతోంది. ఈ వరుసలో ముందుగా వినిపించే పేర్లు రామ్మోహన్ నాయుడు, లోకేష్, పెమ్మసాని. టీడీపీ మూడో తరం నాయకుల్లో రామ్మోహన్ నాయుడికి మంచి ఆరేటర్గా పేరుంది. ఢిల్లీలో చదువుకోవడం, స్వతహాగా తండ్రి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నారు. ఢిల్లీలో తెలుగుదేశం అంటే అప్పటి తరానికి ఎర్రన్నాయుడు గుర్తుకు వచ్చేవారు. అదే ఆహార్యం, తండ్రిలాగానే పార్టీపై నిబద్ధత, నాయకుడి పట్ల అమితమైన గౌరవం, ఏ భాషలోనైనా అనర్గళంగా ప్రసంగించే వాక్చాతుర్యం, ఇవి రామ్మోహన్ నాయుడిని ఉన్నత పదవులు చేపట్టేలా చేశాయి. చిన్న వయసులోనే పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తూ స్వయంగా దేశ ప్రధాని చేత కితాబందుకుంటూ ముందుకు సాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే వారసత్వ రాజకీయాలే కాదు, దేశం మెచ్చేలా రాజకీయ నాయకులను అందించగలదని నిరూపించిన గొప్ప వ్యక్తి రామ్మోహన్ నాయుడు. తన పదవికి వన్నె తెస్తూ, పార్టీ నాయకుడి పట్ల చిత్తశుద్ధి ప్రదర్శిస్తూ, తన తండ్రి ఎలాగైతే తెలుగుదేశానికి, తెలుగు ప్రజలకు ఢిల్లీలో అండగా ఉన్నారో ఆ విధంగానే ముందుకు సాగుతున్నారు రామ్మోహన్ నాయుడు. ఇక మరో నేత పెమ్మసాని సంగతి సరే సరి. సోఫిస్టికేటెడ్గా కనిపించే టిపికల్ గుంటూరు మిర్చి కారం ఆయన. అతి తక్కువ కాలంలోనే చంద్రబాబుకు దగ్గరయ్యారు. ఢిల్లీలో Andhrapradesh గొంతు గట్టిగా వినిపించగలుగుతున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలో ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ముందుకు సాగుతున్నారు. గుంటూరు అంటేనే రాజకీయానికి పెట్టింది పేరు. అటువంటి గుంటూరులో ఓవైపు రాజకీయాన్ని, మరోవైపు ప్రజాసేవను, సుపరిపాలనను అందిస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నారు పెమ్మసాని. అమెరికాలో స్థిరపడి ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో స్వరాష్ట్రానికి తిరిగి వచ్చి చంద్రబాబు అడుగుజాడల్లో ముందుకు సాగుతున్నారు పెమ్మసాని. ఇక మూడో వ్యక్తి nara lokesh. లోకేష్ భారతీయ విద్యాభవన్ ప్రొడక్ట్. హైదరాబాదులో పెరగడం వల్ల ప్యూర్ తెలుగు రాలేదు. ఆపై కార్నెగీ మిలన్ యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదవడం వల్ల ఇంగ్లీష్, ఇంట్లో మాట్లాడే తెలుగు తప్ప అసలు సిసలు రాయలసీమ తెలుగు తెలియదు. అందుకే రెండు వేల పద్నాలుగుకు ముందు, తర్వాత కొద్దిగా తెలుగు వక్త రోల్ ప్లే చేసినప్పుడు టంగ్ ట్విస్టర్స్ వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాడు. అయినా యాభై మూడేళ్ల జగన్ మాట్లాడే తెలుగు కంటే త్రీ సిక్స్టీ డిగ్రీల్లో టెస్ట్ చేసిన వెయ్యి రెట్లు లోకేషే బెటర్ అంటారు విశ్లేషకులు. లోపం గుర్తించి ట్రైనింగ్తో తనను తాను సానబెట్టుకున్నాడు ఈ యువనాయకుడు. యువగళం సమయానికి భాష మీద, స్లాంగ్ మీద పూర్తి పట్టు సాధించి ఎవడికి కావాల్సిన భాషలో, ఎవరికి కావాల్సిన యాసలో సమాధానం ఇవ్వడం మొదలుపెట్టేసరికి పాదయాత్ర చివరికి సిక్స్టీ what bulb నుండి ట్రాన్స్ఫార్మర్గా తయారైపోయాడు. మంత్రిగా కూడా అదే ఉడుపు కనబరుస్తూ లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో ప్రెస్ మీట్స్తో అలౌకగా అటెండ్ అవుతూ it's a lengthy question అని తప్పించుకోకుండా ఏ విషయం మీదైనా ఇన్ఫర్మేటివ్గా, సబ్జెక్టివ్గా, సూటిగా, క్రిస్టల్ క్లియర్గా, విజన్తో, ఒక్కోసారి సెటైరికల్గా, ర్యాగింగ్గా, ఛాలెంజింగ్గా మాట్లాడుతూ పబ్లిక్స్, ఇండస్ట్రియలిస్ట్, జర్నలిస్టులు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మన్ననలు చొనగనడం అతని ఎదుగుదలను కాంక్షించే వారికి ముచ్చట గొలుపుతుంది.
ఇప్పుడు లోకేష్ స్పీచ్లు, ప్రెస్ మీట్స్ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఒక ఐరన్ డోమ్ లెక్క మారిపోయాయి. ఎంత స్పీడ్లో ఎటు నుంచి వచ్చే ఎలాంటి ప్రశ్నల మిసైల్స్ అయినా అక్కడ ఆగిపోవాల్సిందే, కూలిపోవాల్సిందే. ఇప్పుడు రోల్ రివర్స్ అయింది. జగన్ తన ప్రెస్ మీట్తో నెలకోసారి పప్పులో కాలేస్తుంటే లోకేష్ ఐరన్ డోమ్ లెక్క పార్టీకి బలంగా తయారయ్యాడు. గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలతో ఎమోషనల్ బాండింగ్ మరింత ఏర్పరచుకుంటూ ఎంత ఎదిగినా కాళ్లు నేల మీదే ఉంచుకుంటే లోకేష్ కనీసం ఇంకో మూడు దశాబ్దాలు రాష్ట్ర దేశ రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తాతా తండ్రుల లెగసీ కొనసాగించే నేతగా అప్రతిహితంగా కొనసాగుతాడు అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక పరిటాల వారసుడు పరిటాల శ్రీరామ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అనంతపురం రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి ఒక ఆశాకిరణంగా, మంచి భవిష్యత్తు నేతగా కొనసాగుతున్నాడు. మరో నేత చింతకాయల విజయ్. అన్నీ అనుకూలిస్తే త్వరలోనే రాజ్యసభలో అడుగు పెట్టబోతున్నాడు. జేసీ అస్మిత్ రెడ్డి జేసీ వారి వారసుడిగా పార్టీకి అండగా ఉంటూ ముందుకు సాగుతున్న మరో యువనేత. ఇలా ఎందరో యువనేతలు, రాజకీయ వారసులు తెలుగుదేశం పార్టీకి, అటు నియోజకవర్గంలోని ప్రజలకు సేవ చేయటంలో ముందుండటం తెలుగుదేశం పార్టీకి ఓ వరమనే చెప్పాలి. అందుకే తెలుగుదేశం అంటే పార్టీ కాదు, అది ఒక రాజకీయ కర్మాగారం అంటారు చంద్రబాబు.